కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయాల మేరకు అందరూ నడుచుకోవాలని, లైన్ తప్పితే సీనియర్లైన పార్టీ ఉపేక్షించబోదని టీపీసీసీ ఉపాధ్యక్షుడు శాసనమండలి సభ్యులు బల్మూరి వెంకట్ హెచ్చరించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మధ్య ఏర్పడ్డ అంతర్గత విభేదాల నేపథ్యంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో మోతీరోడ్డు పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడ్డ వారికి తప్పకుండా గుర్తింపు ఉంటుందన్నారు. కష్టకాలంలో హుజురాబాద్ ఎమ్మెల్యేగా నేను పోటీ చేశానని, తాను బలిపశువును అవుతారని తెలిసినప్పటికీ పోటీలో ఉన్నానని గుర్తు చేశారు. ఆనాడు పార్టీ పక్షాన నిలబడి కొట్లాడడం వల్లే తనను ఎమ్మెల్సీ పదవి వరించింది అని చెప్పారు. పార్టీలో అందరికీ ఒకేసారి అవకాశాలు రాకపోవచ్చని, అంతమాత్రాన నిరుత్సాహానికి గురికావద్దని చెప్పారు. జగిత్యాలలో ఏర్పడ్డ అంతర్గత విభేదాలని పరిష్కరించేందుకు ఇటు సంజయ్ కుమార్ తో పాటు అటు జీవన్ రెడ్డితో మాట్లాడే బాధ్యత పార్టీ తనపై పెట్టిందని వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అడువల జ్యోతి లక్ష్మణ్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గట్టు సతీష్, మాజీ library chairman doctor Chandrasekhar Goud, senior నాయకులు శ్రీనివాస్ పాల్గొన్నారు.
పార్టీ కంటే సుపీరియర్ సుప్రీం ఎవరు లేరు. పార్టీయే ఫస్ట్ ప్రయారిటీ. ఎంత సీనియర్ ఉన్నా ఎంత జూనియర్ ఉన్నా పార్టీ నిర్ణయమే అంతిమ నిర్ణయము, పార్టీ తీర్పే అంతిమ తీర్పు. పార్టీ నిర్ణయం తీసుకున్నాక దాన్ని వ్యతిరేకిస్తే సరే సుదీర్ఘంగా ఉండరని చెప్పి ఓపికతో ఉంటామేమో, కానీ ఎక్కువ కాలం అదే రకంగా పార్టీని నష్టం చేకూరిస్తే నాసోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చూస్తూ ఊరుకోరు, చూస్తూ సహిస్తారు. ఎందుకంటే ఇప్పుడు హోదా మనం కూర్చునే కుర్చీకి గౌరవం ఇవ్వాలి. పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నచ్చినా నచ్చకపోయినా దూరదృష్టితోటి పార్టీ ఒక విషయాన్ని పరిగణలోకి తీసుకొని నిర్ణయం తీసుకుంటాం. తీసుకున్నప్పుడు అందరం కూడా దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉంది. ఎవరన్నా ఆ నిర్ణయానికి కట్టుబడకుండా నేను పెద్ద లేకపోతే మీరు చిన్న అని చెప్పి భావించి ఎవరన్నా అది చేస్తే ఎంత సీనియర్ అన్నా సీనియర్ అంటే ఇంకా దానికి ఓర్పు ఎక్కువ ఉండాలి, సహనం ఎక్కువ ఉండాలి. కానీ పార్టీకి నష్టం చేకూర్చే విధంగా పని చేయకూడదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వచ్చి ఇద్దరికి కూడా చెప్పాలి, ఇది నిర్ణయం. ఈడ వీళ్ళు గెలుస్తారంటే వీళ్ళకే టికెట్ ఇవ్వాలి, ఈడ వీళ్ళు గెలిచే అవకాశం ఉందంటే గెలిచే అభ్యర్థికే టికెట్ ఇవ్వాలి. నిజంగా సుదీర్ఘంగా పార్టీ పట్టుకున్న వ్యక్తి ఇంకెవరన్నా అక్కడ గెలిచే అవకాశం లేదంటే వాళ్ళకి నామినేటెడ్ గా అవకాశం కల్పించాలి. ఇది నేను కూడా అది పాటించినా కాబట్టి ఈరోజు ఇంత బలంగా చెప్తున్నా. నేను పార్టీ నిర్ణయం తీసుకున్నంత వరకు మనకు కావాల్సిన ఒపీనియన్ మనం ఏదన్నా చెప్పొచ్చు. కానీ పార్టీ ఒక్కసారి నిర్ణయం తీసుకొని బీఫామ్ కానీ లేదా పార్టీ లైన్ ఇది అని చెప్పినాక నచ్చినా నచ్చకపోయినా ఆ లైన్ పార్టీలో ఉన్న కండువా కప్పుకున్న ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సిందే.